అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొత్త మలుపు అనే కథను వినేద్దామండి. రాత్రి ఏడయింది. తెలుగులో వార్తలు విని ట్రాన్సిస్టర్ నోరు నొక్కేశాడు విశ్వనాథం గారు. పక్కనే కూర్చున్న భార్య వంక ఒకసారి గంభీరంగా చూశారు. పద్మావతి ఆయన చూపులు ఎదుర్కోలేనట్టు కళ్ళు వాల్చుకుంది. ఆయన పడకుర్చీలో నుంచి లేచి వరండాలో పచార్లు ఆరంభించారు. పద్మావతి అక్కడ కూర్చుందన్న మాటే గాని ఆవిడ దృష్టి వేరే చోటుంది. రాబోయే ఉపద్రవం ఎదుర్కోవడం ఎలా భగవంతుడా అని బెంబేలు పడుతుందావిడ. అంతవరకు ఉరుములు ఉరిమిన భర్త కూతురు రాగానే పిడుగులు కురిపిస్తారని తెలిసి ఎంతకు రాని కూతుర్ని త్వరగా ఇల్లు చేరేటట్లు చెయ్యమని భగవంతుడికి మనసులో మౌనంగా మొరపెట్టుకుంటుంది. కూతురు మీద ఆవిడికి కోపం ముంచుకొస్తుంది. తన మాట లెక్క చేయకుండా తానెన్నిసార్లు చెప్పినా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్న కూతురు ఒక పక్క. ఆడపిల్లని అదుపులో పెట్టుకోవడం తల్లి పని, దాన్నలా విచ్చలవిడిగా ఎందుకు తిరగనిస్తున్నావు, అసలు తప్పు నీది అని దుయ్యబట్టే భర్త మధ్య ఆవిడ నలిగిపోతుంది కొద్ది రోజులుగా. ఆవిడ కూతుర్ని చాటుగా మందలిస్తూ భర్తకి నచ్చజెప్తూ ఏదో సర్దేస్తుంది ఇన్నాళ్ళు. కానీ ఈరోజు సాయంత్రం ఇంటికి వస్తూనే విశ్వనాథం పద్మావతి మీద ఎగిరిపడ్డాడు. రూప ఇంటికొచ్చిందా అన్నాడు గంభీరంగా చూస్తూ. లేదు లేదు, ఇంకా రాలేదు అంది తడబడుతూ పద్మావతి. టైం ఎంత అయింది? ఆయన తీక్షణంగా చూశాడు. పద్మావతి అప్రయత్నంగానే గోడవంక చూసి తలదించుకుంది. పావు తక్కువ ఏడు, శీతాకాలం, చీకటి పడి ఇంత రాత్రైనా అది ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళింది? నిలేశాడు విశ్వనాథం. టైపు నుంచి ఇంకా ఇంటికి రాలేదండి, అట్నుంచి ఎవరైనా స్నేహితురాలింటికి వెళ్ళిందేమో నసిగింది. నాలుగు నుంచి ఐదు ఐదున్నర వరకు టైపు, ఆ తర్వాత ఇంటికి రాకుండా ఇంత చీకటి పడ్డా ఎక్కడ తిరుగుతుంది? స్నేహితురాలా స్నేహితుడా? ఆయన గొంతు రాను రాను కరుగ్గా మారడం గుర్తించి పద్మావతి మనసు బెదిరింది. భర్త స్నేహితుడా అనగానే ఆమె మరింత భయపడింది. రూపవరస రెండు మూడు నెలలుగా ఆవిడ గమనిస్తూనే ఉంది. రోజు సాయంత్రం ఏడు దాటాక గాని ఇల్లు చేరకపోవడం, ఎక్కడికి వెళ్ళావంటే అబ్బా ఇంటి దగ్గర బోరమ్మా, ఫ్రెండింటికి వెళ్ళాను అని ఓసారి, అలా ట్యాంకు బండి మీదకి షికారు వెళ్ళాం నా ఫ్రెండు నేను, లతా వాళ్ళింట్లో రికార్డ్స్ వింటూ ఉండిపోయాను. అబ్బా, సాయంత్రం అన్నా ఒక గంట తిరగనియ్యో, అన్నింటికీ అనుమానమే. నేనేం చిన్నపిల్లనా ఏంటి చీకట్లో భయపడ్డానికి? రోడ్డు పట్టపగలుగా ఉంటుంది లైట్లతో. ఇన్ని వందల మంది ఉంటారు రోడ్ల మీద, ఒక్కరితిని రావడానికి ఎందుకు భయం? ఇలా ప్రతిరోజు ఏదో వంక చెబుతూ చీకటి పడ్డాక గాని ఇల్లు చేరేది కాదు. ముందు ఒక నెల పద్మావతి అంత పట్టించుకోలేదు. ఒకరోజు కేకలు వేసి మరో రోజు చూసి చూన్నట్లు ఊరుకునేది. దానికి ఇంట్లో తోచదు, ఒక్కరితి ఇంట్లో ఎంతకని కూర్చుంటుందిలే అని సరిపుచ్చుకునేది. విశ్వనాథం సాధారణంగా ఆఫీసు నుంచి ఇంటికొచ్చేసరికి ఏడు గంటలవుతుందేమో. కూతురు ఆలస్యంగా ఇల్లు చేరడం అతనికి తెలియదు. ఒక్కో రోజు అతను వచ్చేసరికి రూప లేకపోతే పద్మావతి ఏదో సర్ది చెప్పేది. ఆహా అనుకునేవాడు. కానీ అది రోజూ భాగోతమని అతనికి తెలియదు. రాను రాను రూప ధోరణి పద్మావతికి అనుమానం కలిగించింది. ఒకరోజు రూప రాగానే ఎవరింటికి వెళ్ళావు అంది పద్మావతి. లత ఇంటికి అంది. రూప, అబద్ధం ఆడుతున్నావు అంది తీక్షణంగా. రూప తడబడుతూ లేదు లేదు, లత ఇంటికి వెళ్ళాను అని బొకాయించింది. నీ వరస బాగోలేదు, రోజు ఈ తిరుగుడేంటి? రేపటి నుంచి టైపు నుంచి తిన్నగా ఇంటికి వచ్చే మాట అయితే వెళ్ళు, లేదంటే మానేయ్ అంది పద్మావతి కోపంగా. రూప అప్పటికి ఊరుకొని మర్నాడు మాత్రం పెందలాడే ఇంటికొచ్చింది. మూడో రోజు నుంచి మామూలే. రూప గంటల కొద్దీ అద్దం ముందు కూర్చుని కనుబొమ్మలు కత్తిరించుకోవడం, క్రీములు పాముకుంటూ పౌడర్ అద్దుకుంటూ జడవిప్పి అల్లుతూ గంట ముస్తాబయి రోజు మడత నలగని చీరతో శ్రద్ధగా ముస్తాబవడం, కొత్త చీరలు కావాలని ప్రాణం తీస్తూ వేధించడం అంతా పద్మావతి దృష్టి దాటిపోలేదు. ఈ వయసులో ఆడపిల్లలందరూ అందంగా కనబడాలని తాపత్రయం పడ్డం సహజం. తోటి పిల్లల్ని చూసి ఇది నేర్చింది సోకులు అనుకుంది. విశ్వనాథం స్నేహితుడా అనగానే కలవరపడుతూ భర్త వంక చూసింది. నీకసలు బుద్ధుందా? ఆడపిల్ల ఏడు గంటలు దాటినా ఇల్లు చేరకపోయినా పట్టించుకోకుండా అలా వదిలేస్తావా? తీక్షణంగా అన్నాడు విశ్వనాథం. పట్టించుకోకుండా వదిలేశానా? చూసినట్టు మాట్లాడకండి. భర్త మాటలకి పౌరుషం వచ్చి అంది పద్మావతి. ఆలస్యంగా వచ్చినందుకు ఎన్నిసార్లు తిట్టలేదు? చాలు, ఇంకా సమర్థించుకుంటున్నావు. ఏం పట్టించుకున్నావు? పోనీ ఒక్కనాడన్నా నాతో చెప్పావా ఇలా ప్రతిరోజు ఆలస్యంగా వస్తోందని? ఎవడో ఊర్లో పుల్లయ్యా ఎల్లయ్యా ఇలా మీ అమ్మాయి పార్కులు సినిమాలు ఎవరితోనూ షికార్లు తిరుగుతుందయ్యా, జాగ్రత్త పడు అనే వరకు నాకేమన్నా తెలిసిందా? తెలియనిచ్చావా?
నేనంటే ఇంట్లో ఉండేవాణ్ణి కాదు. ఇంట్లో ఉన్న నీ కళ్ళు ఎలా మూసుకుపోయాయి? ఆ మాత్రం గుర్తించలేకపోయావా? ఇవాళ మా బ్యాంకులో ఆ ప్రసాదరావు నన్ను పిలిచి, ఎవరండి ఆ కుర్రాడు మీ రూపతో తిరుగుతున్నాడు? మా ఆవిడికి ఒకరోజు సినిమాలో కనిపించారట. మొన్న మేం పబ్లిక్ గార్డెన్స్కి వెళితే అక్కడ కనబడ్డారు. మన సదాశివం అన్నాడు మొన్నేదో మాటల్లో కనిపించారని. ఎవరతను? మీకేమన్నా బంధువా అంటూ నా మాడిపోయిన మొహం చూసి నాకేం తెలీదని గుర్తించి కూతుర్ని జాగ్రత్త పెట్టుకోమంటూ నీతులు బోధించాడు. నాకెంత తల కొట్టేసినట్లయిందో నీకేమన్నా తెలుసా? తల్లివి, ఆడపిల్లని ఆ మాత్రం అదుపులో పెట్టుకోలేవు. ఎదురుగా లేని కూతురి మీద కోపం భార్య మీద చూపించి ఎగిరిపడ్డాడు విశ్వనాథం. తన కూతురు ఎవరితోనో తిరుగుతోందన్న బాధ కంటే వేరే వాళ్ళు తేలిగ్గా మాట్లాడడం అవమానంగా ఉంది ఆయనకి. ఆఫీసులో పని చేయలేకపోయాడు. కూతురు మీద, పెళ్ళాం మీద పీకల దాకా కోపం వచ్చింది. సెగలు పొగలు కక్కుతూ ఇల్లు చేరాడు. ఇంట్లో కూతురు లేకపోవడం ఆయన ఆగ్రహాన్ని మరింత పెంచింది. బాగుంది, మధ్య నా మీద ఎగురుతారెందుకు? ఏదో స్నేహితురాలింటికి వెళ్ళాను, గార్డెన్కి వెళ్ళాను, సినిమాకి వెళ్ళాను అంటే స్నేహితురాళ్లతో వెళ్ళిందనుకుంటాను కానీ ఇలా ఎవరితోనో తిరుగుతుందని కలగన్నానా? నేనేదో చూసి తెలిసి ఊరుకున్నట్టు మాట్లాడతారే. ఇంట్లో ఉండేదాన్ని, అది బయట ఎక్కడ తిరుగుతుందో నాకెలా తెలుస్తుంది? అక్కడికి ఆలస్యంగా వచ్చినప్పుడు చివాట్లు వేశాను. ఈ కాలం పిల్లలు కాళ్ళు చేతులు కట్టిపడేస్తే మాత్రం ఇంట్లో కూర్చుంటారేమిటి? అందరికీ స్నేహితులు, సినిమాలు, షికార్లు తిరిగితే తప్పేమిటని మొహాన్నే అడిగేసి నోరు మూయిస్తున్నారు పిల్లలు. ఇంట్లో బోర్ బోర్ అంటూ అందరికీ తిరుగుడు అలవాటయింది. పద్మావతి తీవ్రంగానే సంజాయిషీ ఇచ్చింది. అసలు నీ వల్లే అదలా తయారయింది. వద్దంటుంటే ఆ టైప్ ఇన్స్టిట్యూట్ పంపించావు. అప్పటినుంచే దానికి తిరుగుడు బాగా అలవాటయింది కోపంగా అన్నాడు. అవును, అన్నింటికి నన్నే అనండి. అదేమో నాకేం తోచడం లేదు మొర్రో, టైప్ అన్నా నేర్చుకుంటాను, ఇంట్లో కూర్చొని బోరెత్తుతుంది అని ప్రాణాలు కొరికితే సరే అన్నాను. అది తప్పినా పరీక్షలయ్యి ఇంట్లో ఊరికే కూర్చుంది. పోనీ టైపు నేర్చుకుంటే ఎందుకైనా పనికొస్తుందని ఒప్పుకోవడం తప్ప? పద్మావతి ఉక్రోషంగా అంది. అబ్బే, ఏదీ తప్పు కాదు. రాత్రి ఎనిమిదైనా బాయ్ ఫ్రెండ్తో షికార్లు తిరగడం తప్పు కాదు. అబార్షన్ చేయించుకోవడం మామూలు. మరొకరిని పెళ్ళాడడం అంతకంటే మామూలు. ఇదంతా ఫ్యాషనే అను. రోజులు మారాయి, ఇందులో ఏం తప్పు లేదు అను. పంపించు కూతుర్ని రోజు తిరగడానికి.
మీరు అనవసరంగా మాటలు జారకండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పిల్ల తప్పు చేస్తే మందలించి బుద్ధి చెప్పడం మాని నా మీద ఎగురుతారే. నేనెవరితోనూ తిరిగి రమ్మని పంపలేదు. ఆ మాత్రం బాధ్యత నాకు తెలుసు. అదొచ్చాక నిలబెట్టి అడగండి చేతనైతే. అంతేకాని నన్ను అనవసరంగా అనకండి. పద్మావతి కోపంగా లేచి లోపలికెళ్ళిపోయింది. విశ్వనాథం కోపంతో బుసలు కొడుతూ బోనులో పులిలా విసురుగా పచార్లు చేయసాగాడు. తల్లిదండ్రుల వాగ్వివాదం విన్న రవి, శారద బితుకు బితుకుమంటూ పుస్తకాల ముందు కూర్చొని చదువు నటిస్తున్నారు గదిలో. పబ్లిక్ గార్డెన్లో ఆ చీకటి పొదల చాటున ఒక యువ జంట అంతసేపు చుట్టూ ప్రపంచాన్ని మరిచినట్టు కూర్చుంది. అప్పుడే గుర్తుకొచ్చినట్టు చుట్టూ చీకటి చూసి, my God, ఏడున్నరైంది బాబోయ్, నే వెళ్ళిపోవాలి సురేష్, ఇంతసేపు టైమే గుర్తు రాలేదు. రూప కంగారుగా లేచింది. ఎంతసేపున్నా నిన్ను వదలాలనిపించదు రూప, కొంప మునిగినట్లు అప్పుడే ఇంత రాత్రి అవ్వాలా? రూప చెయ్యి నొక్కి తప్పదన్నట్టు లేచాడు సురేష్. నీ సమక్షంలో గంటలు నిమిషాలుగా, నీ పరోక్షంలో నిమిషాలు గంటలుగా అనిపిస్తాయి. ఆహా చాలే, పెద్ద కవిత్వం చెప్తున్నట్టు పోజులు మాను. రూప అల్లరిగా నవ్వి ఇటు అటు చూసి చటుక్కున వంగి అతని పెదాల మీద చిన్న ముద్దు పెట్టి బాయ్ డార్లింగ్ అంటూ హ్యాండ్ బ్యాగ్ అందుకుంది. ఫిర్ కబ్ కహా? రొమాంటిక్ సినీ హీరోలా కొంటెగా చూస్తూ అన్నాడు సురేష్. జబ్ తుమ్ కహోగే. రూప తక్కువ తినలేదన్నట్లు గడుసుగా అంది. చాలే కానీ రేపొస్తావా? అమ్మో వద్దు, రోజు వస్తే అమ్మ చంపుతుంది. అసలు ఈ మధ్య అమ్మకేదో అనుమానం వచ్చినట్లుంది. అనుమానంగా చూస్తూ పదిసార్లు ఆరా తీసి అడుగుతుంది. రేపొద్దులే, ఎల్లుండి వస్తా. నువ్విక్కడే ఉండి నే వెళ్ళాక కాసేపు ఉండిరా, ఎవరైనా చూస్తారు ఇద్దరం వెళ్ళడం. Good night Suresh. చీకట్లో నుంచి చకచకా బయటకొచ్చి రిక్షా ఎక్కింది రూప. అంతవరకు టైము, ఉనికి, పరిసరాలు ఏవీ గుర్తు రాలేదు. కానీ ఇప్పుడు రిక్షా ఎక్కి ఇంటికొస్తుంటే తండ్రి ఇంటికొచ్చుంటాడు, ఏమనరు కదా అన్న భయం పట్టుకుంది రూపకి. రిక్షా దిగుతుండగానే వీధి వరండాలోనే తండ్రిని చూసి గతుక్కుమంది రూప. రూప గేటు తీసుకురావడం చూసి పచార్లు ఆపి నడుం మీద చేతులు పెట్టుకొని తీవ్రంగా రూపని చూశాడు విశ్వనాథం. తండ్రిని చూసి జంకుతూ లోపలికి వెళ్ళబోయింది. ఆగు, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు? తీక్షణంగా అడిగారాయన. లతా వాళ్ళ ఇంట్లో కొత్త రికార్డులు తెచ్చారు, వింటూ కూర్చుండిపోయాను గొణిగింది భయంగా. విశ్వనాథం గారు ఒక్క క్షణం రూపమొహంలోకి చూసి చరచరా డ్రాయింగ్ రూంలోకి వెళ్ళి ఫోన్ తీసి లత ఇంటికి డయల్ చేశారు. హలో, లతేనా మాట్లాడుతుంది? మా రూప మీ ఇంటికొచ్చిందా సాయంత్రం అన్నాడు గంభీరంగా.
రూప పై ప్రాణాలు పైనే పోయాయి. ఆమె నుదురంతా చెమట పట్టింది. లేదంకుల్, మా ఇంటికి రాలేదే. ఏ ఇంకా రాలేదా అంది. రాలేదు, ఇదిగో ఇప్పుడే వచ్చిందిలే అంటూ ఫోన్ పెట్టేసి రూప వైపు తిరిగి తీక్షణంగా చూశారు. రూప కాళ్లల్లో వణుకు బయలుదేరింది. పద్మావతి భర్త రౌద్ర రూపం చూసేసరికి గుండెలు దడదడలాడాయి. ఆయన రూప దగ్గరకొచ్చి, నిజం చెప్పు, ఎక్కడికెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, నిజం చెప్పు, అబద్ధం చెప్పడానికి ప్రయత్నించకు, don't lie to me, want truth కర్కశంగా అన్నారు. రూప తడబడిపోయింది. ఏం చెప్పాలో తెలియక భయంగా తల్లి వంక చూసింది. పద్మావతి కూడా చెప్పు, జవాబు చెప్పు అన్నట్టు చూసేసరికి తల్లి తనని ఆదుకోదని అర్థం కాగానే మరింత చెమటలు పట్టాయి. నిస్సహాయంగా చూసింది తండ్రి వంక. జవాబు చెప్పు తొందరగా అసహనంగా అరిచారాయన. పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళాను బితుకు బితుకుమని చూస్తూ అంది రూప. ఎవరితో? మా టైప్ ఇన్స్టిట్యూట్ నుంచి ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ వెళుతుంటే వెళ్ళాను. రూప చెంప చెల్లుమంది. నోర్మొయ్, అబద్ధం ఆడొద్దని చెప్పాను. ఫ్రెండ్స్తో వెళ్ళావా? ఇంకా అబద్ధం ఆడతావా? చెప్పు, ఎవడు వాడు? ఎవరితో తిరుగుతున్నావెన్నాళ్ళు? ఆయన మితిమీరిన ఆవేశంతో మరోసారి చెయ్యెత్తబోతూ ఉంటే పద్మావతి చటుక్కున ముందుకొచ్చి చెయ్యి పట్టుకుంది. మతి పోతుందా ఏంటి? ఈడొచ్చిన పిల్లని కొట్టడం ఏంటి? నువ్వు ముందు నోర్మి, ఈడొచ్చిన పిల్లగనకే కొట్టడం. అడ్డమైన వెధవలతో తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా? నువ్వు ముందు అవతలకెళ్ళు. భార్యని విసురుగా తోశారు. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. మీ అరుపులు కేకలు ఇరుగు పొరుగు వింటే నష్టపోయేది మనమే. ఆవేశం పనికిరాదు ఇలాంటి వాటిల్లో. మీరు ఊరుకోండి, నేనన్నీ అడుగుతాను సర్దబోయింది పద్మావతి. హా, ఎన్నాళ్ళు అడిగి చేసిన నిర్వాకం చాలు, ఉండు, ముందు ఈ సంగతి ఇవాళ తేలిపోవాలి. చెప్పు, ఎన్నాళ్ళు నువ్వు తిరిగింది ఎవరితో? దాచాలని చూడకు, నాకు తెలిసింది నిజం, అంతా చెప్పు. గొంతు తగ్గించి తీవ్రంగానే అడిగారాయన. రూపకి తల్లిదండ్రులకి సంగతి తెలిసిపోయిందన్నది అర్థం కాగానే ఏదో మొండి ధైర్యం ప్రవేశించింది. విసురుగా తలెత్తి తండ్రిని చూసి, తెలిస్తే నన్ను అడగడం ఎందుకు? అవును, సురేష్ నేను ప్రేమించుకున్నాం. ఏ, నాకు నచ్చిన వ్యక్తిని ప్రేమించే హక్కు నాకు లేదా? చెంప పట్టుకొని పౌరుషంగా అంది. ఆమె చెప్పిన తీరుకి ఆ ధైర్యానికి ఒక్క క్షణం విస్తుపోయారు విశ్వనాథం. నీ కూతురు ఎంత ప్రయోజకురాలైందో చూసి సంతోషించు. ప్రేమించడానికి హక్కు లేదా అని నిలేసి అడుగుతుంది, జవాబు చెప్పు. ఆవేశంతో విశ్వనాథం గారి గొంతు వణికింది. ప్రేమించడానికి ఎందుకు హక్కు లేదు? మహారాజులా ప్రేమించు, వాడితో షికార్లు తిరుగు. ఆనక వాడు పెళ్లి చేసుకోనంటే ఏడ్చే హక్కు ఉంది నీకు. ఇంకా ముందుకు వెళితే ఏదన్నా అయితే ఏ నుయ్యో గొయ్యో చూసుకునే హక్కు ఉంది నీకు.
కసిగా కూతుర్ని చూస్తూ కర్కశంగా అన్నారాయన. రూప తలదించుకుంది. ఇంతకీ వాడెవడు? వ్యంగ్యంగా అడిగారాయన. రూప ఉక్రోషంగా చూసింది. పద్మావతి కల్పించుకుని, ఏమిటండి ఆ మాటలు? ఇదేనా అడిగే తీరు? కాస్త కఠినంగా అంది. ఇలా కాకపోతే ఇంకెలా అడగాలి? అదంత కుండ బద్దలు కొట్టినట్టు మొహాన ప్రేమించాను, తిరుగుతాను అని చెప్పగాలేంది నేను అడగడం తప్ప? ఫారినర్స్లా బెల్ బాటమ్స్ వేసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడంతో సరిపెట్టుకోకుండా బాయ్ ఫ్రెండ్స్, డేటింగ్లు, పెళ్లికి ముందే అన్ని అనుభవాలు పూర్తి చేసుకుంటూ ఉండగా నేను అడగడం తప్ప? పద్మ, నీ కూతురికి ఒక్క విషయం మాత్రం చెప్పు. ఫారినర్స్లా బాయ్ ఫ్రెండ్స్తో లవ్ అఫేర్ జరపొచ్చని, ఆ తర్వాత వాడు కాదంటే ఈ దేశంలో మగవెదవన్నవాడెవడు దాన్ని పెళ్ళాడ్డని, పెళ్లికి ముందేదన్నా అయితే దాని బతుకు అధోగతేనని, అలాంటి ఆడదాన్ని ఈ దేశంలో ఏ మగాడు ఉద్ధరించడని, ఆ తర్వాత దాని గతి బజారు పాలేనని తెలియజెప్పు. వాడు కాదంటే తన బతుకు అది బతికే అవకాశం కూడా ఈ సంఘం ఇవ్వకుండా కాకుల్లా పొడిచి చంపుతుందని పాపం దానికి తెలియనివన్నీ విడమర్చి చెప్పు. మన దేశంలో ఆడదాని శీలానికి ఎంత విలువిస్తారో ప్రతి మగాడు అందినంత మేరకు అనుభవిద్దామని తప్ప నిజాయితీగా పెళ్ళాడేవాడు నూటికి ఒక్కడన్నా ఉండడని కూడా చెప్పు. మన అభ్యున్నతి, మన పురోగతి అంతా బెల్ బాటమ్స్, బాబ్డ్ హెయిర్లతోనే ఆగిపోయింది. కానీ ఒకసారి తప్పటడుగు వేసిన ఆడదాన్ని అర్థం చేసుకొని ఆ బలహీనతని క్షమించి ఔదార్యం చూపే సంస్కారం, ఔన్నత్యం మన దేశంలో మగాళ్ళకి లేదన్నది దానికి అర్థమయ్యేట్టు చెప్పు. అన్నీ చెప్పాక ఆ ప్రేమించిన వాడెవడో, ఆ ప్రేమ పెళ్లిదాకా వెళుతుందో లేదో అడుగు. ఇది హిందూ దేశం కనుక, కూతురి అవసరం కనుక అన్నీ అడుగు. అక్కర్లేదు, దాని పెళ్ళి అదే చేసుకుంటానంటే మరీ మంచిది, ఖర్చు తగ్గిందనుకుంటాను. మీకు మతి పోయింది. ఏది అడగకుండా ఏది వినకుండా ఈ గొడవేంటి? పద్మావతి కాస్త తీక్షణంగా అంది. అవును, మతి పోయింది. ప్రతి వెధవ వచ్చి నీ కూతురు హోటళ్లలో, పార్కుల్లో, సినిమాల్లో ఎవరితోనో తిరుగుతోంది అని చెప్పిన క్షణంలోనే నా మతి పోయింది. రూపా! పద్మావతి కూతురు వంక తిరిగి తీక్షణంగా చూస్తూ అరిచినట్లే పిలిచింది. చెప్పు, ఎవరా కుర్రాడు? ఎన్నాళ్ళ బట్టి మీ పరిచయం? ఎన్నాళ్ళ బట్టి నేనెన్నిసార్లు అడిగినా ఎందుకు అబద్ధాలు చెప్పావు? మీ నాన్న ఇలాగా, నువ్వు అలాగా, మధ్య నేను చస్తున్నాను. పద్దెనిమిదేళ్ల పిల్లవి, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు? ఇన్ని పుస్తకాలు చదువుతూ, ఇన్ని సినిమాల్లో ఈ ప్రేమలు నమ్ముకొని మోసపోయిన ఆడపిల్లల గతి చూస్తూ కూడా జ్ఞానం లేకుండా మమ్మల్ని ఇలా మోసం చేస్తావా? ఊరంతా తెలిసే వరకు మాకు తెలియనే లేదు. పద్మావతి ఆవేశంగా దులిపేసింది. తండ్రి, ఆ తర్వాత తల్లి వరుసగా తిడుతుంటే గుడ్లు అప్పగించి చూస్తూ ఊరుకుంది రూప. ఏ మాట్లాడవే? గద్దించింది పద్మావతి. ఏం మాట్లాడాలి? రూప తలెత్తి సూటిగా చూసింది నిర్భయంగా.
అదే మా దగ్గర ఎందుకు దాచావు? ఎందుకు చెప్పలేదు? ప్రేమించుకునేవాళ్ళు అందరికీ చెప్పి ప్రేమించుకోరు మొండిగా అంది రూప. చూశావా దాని పొగరు? విశ్వనాథం గారు ఆవేశంగా అన్నారు. పొగరేముంది ఇందులో? అతను నాకు నచ్చాడు. ఇద్దరం పెళ్లి విషయంలో నిర్ణయించుకున్నాక మీకు చెప్దాం అనుకున్నాం. ఏ, నా అంతటి నేను నాకు కావలసిన వాణ్ణి నిర్ణయించుకోకూడదా? ఆ మాత్రం స్వాతంత్రం నాకు లేదా? రూప రోషంగా అడిగింది తండ్రి వంక చూస్తూ. అంత స్వాతంత్రం ఉందనుకున్న దానివి, నువ్వు చేస్తున్న దాంట్లో తప్పు లేదనుకున్న దానివి అలా రహస్యంగా చాటుగా తిరుగుతూ అబద్ధాలు ఎందుకు ఆడావు? ధైర్యంగా ఆ అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చి మాకు చూపిస్తే చాలా సంతోషించేవాళ్ళం. తప్పకుండా మీ ఇద్దరికి పెళ్లి చేసేవాళ్ళం పద్మావతి అంది. మేమింకా పెళ్లి మాట నిర్ణయించుకోలేదు. నిర్ణయించుకున్నాక చెబుదాం అనుకున్నాను. రూపా, మతిలేని మాటలు మాట్లాడుకు. నువ్విష్టం వచ్చినట్లు అతనితో ఆరు నెలలు తిరిగాక అతను చేసుకోనంటే ఏం చేస్తావు? ఎందుకు చేసుకోడు? రెట్టించింది రూప. అంతా మీరనుకున్న లాంటి వాళ్ళు కాదు. సురేష్ అలాంటి వాడు కాదని నాకు తెలుసు. మంచిదే నీకంత నమ్మకం ఉంటే. కానీ కీడెంచి మేలెంచాలి. ఒకవేళ ఆరు నెలలు తిరిగాక అతను ఈ వ్యవహారాన్ని పెళ్లి వరకు తేవడానికి ఇష్టపడకపోతే అప్పుడు నీ గతి ఏమవుతుందో ఆలోచించావా? అప్పుడు నువ్వేం చేయగలవు? అదంతా ఆలోచించావా? పద్మావతి శాంతంగా నచ్చజెప్పే ధోరణిలో అంది. ఇందాకే మీ నాన్న అన్నట్టు డేటింగులు చేసి నచ్చకపోతే వదిలేసి మరొకణ్ణి కట్టుకోవడానికి ఇదే దేశం. ఇప్పటికే మీ ఇద్దరి సంగతి ఊరు వాడా తెలిసింది. రేపొద్దున అతను కాదంటే నీకింక ఈ జన్మలో పెళ్లి కాదు. అది తెలుసా నీకు? తీక్షణంగా అంది పద్మావతి. పోనీ కాకపోతే పెళ్లి కాకపోతే చచ్చిపోం, ఏ ఉద్యోగం చేసుకోనో బ్రతకగలను రోషంగా అంది. మొండి వాదన మాను, అదంతా తర్వాత సంగతి. ముందు అసలు అతనెవరు, నీకెలా పరిచయం, అది చెప్పు విశ్వనాథం గద్దించారు. రూప ఇబ్బందిగా కదిలింది. నేను అడుగుతాలేండి, మీరు వెళ్ళండి. ఎనిమిదిన్నరైంది, ముందు భోజనానికి పదండి. ఇంకిప్పటికి ఊరుకోండి అన్నట్టు భర్తకి కళ్లతో సైగ చేసి వంటింట్లోకి వెళ్ళింది పద్మావతి. విశ్వనాథం రూపవంక తీక్షణంగా ఓ చూపు విసిరి పడగ్గదిలోకి వెళ్ళిపోయాడు. రూప అప్పటికి గండం గడిచినందుకు తేలిగ్గా ఊపిరి తీసుకుంది. విశ్వనాథం గారు స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్. రెండు వేల జీతం, ఫోను, మంచి ఇల్లు, హంగులు అన్నీ ఉన్నాయి. ఆయనకి నలభై ఎనిమిదేళ్లు. పాతికేళ్ల క్రితం బ్యాంకులో గుమస్తాగా చేరి అలా పరీక్షలు పాసయ్యి స్వశక్తితో పైకి వచ్చిన మధ్యతరగతి సంసారి.
గుమస్తాగా ఉన్నప్పుడు మూడు నాలుగు వందల జీతంతో అట్టే వేషాలకి పోకుండా ఎలా సంసారం నెట్టాడో ఈనాడు రెండు వేలు వచ్చిన రాబడితో పాటు ధరలు ఖర్చులు అన్నీ పెరిగి మామూలు మధ్యతరగతి సంసారుల జాబితాలోనే ఉన్నారు వారు. ఆయన భార్య పద్మావతి మెట్రిక్ వరకు చదువుకుంది. అందగత్తె కాకపోయినా చామనఛాయ రంగులో కలకల్లాడుతూ ఉంటుంది. వారి మొదటి సంతానం రూప. ఇంతటితో కొత్త మలుపు అనే కథలోని మొదటి భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.